అలాగే గన్నేరువరం మండలం కేంద్రం కావచ్చు, అలాగే కేశవపట్నం మండలం కూడా స్వతంత్ర అభ్యర్థికి, అలాగే బెజ్జంకిలో కూడా సుమారుగా రెండు వేల ఓట్ల మెజార్టీతోని గెలవడం జరిగినది. అంటే చాలా మేజర్ గ్రామ పంచాయతీలలో అన్నీ కూడా ఇలా బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థుల గెలిచినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. చిన్న చిన్న పల్లెలలో అక్కడక్కడ పరిగేరుకున్నటువంటి వ్యక్తులు ఇవాళ ఒక చిన్న ప్రయత్నం కూడా మళ్ళీ చేస్తూ ఉన్నారు. నేను మొదటి నుంచి కూడా నేను చెప్తూనే ఉన్నా, గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారికి నేను ఒకటే, దీనిని ఇప్పటికైనా నువ్వు ఒక గుణపాఠంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా భాషను సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. బూతులకు ఓట్లు రాలవన్న విషయాన్ని ఇప్పటికైనా మీరు తెలుసుకుంటే మేము చాలా సంతోషిస్తాం. ఎందుకంటే మీరు ఎమ్మెల్యే గారు ఈ సర్పంచులకు పార్టీ కానీ, దీనికి గుర్తు కానీ, కులం కానీ, మతం కానీ ఏది కూడా ఉండదు. కానీ మీరు ఎందుకంత ఆవేశపడి పల్లెలలో పరుగులు తీసి పరుగులు తీసుకుంటా మరి మీరు ఎట్లాంటి ప్రయత్నం చేసినా కూడా అందరికీ తెలుసు. కాబట్టి నేను ఒక్కటి పాత్రికేయ మిత్రుల ద్వారా నేను ఒక్కటే మీకు తెలియజేస్తా ఉన్నా, దయచేసి నేను ఖచ్చితంగా ఇంకా రానున్నటువంటి ఎలక్షన్లో కూడా మీకు మళ్ళీ చెప్తాను, రేపు జెడ్పీటీసీ, ఎంపీపీ, ఎంపీటీసీ ఎలక్షన్లలో కూడా ఇప్పుడైతే ఎట్లయితే మేము భారీ మెజార్టీతోని ఇలా అధికార పార్టీని పండబెట్టి ఎక్కువ సీట్లతో గెలిచినామో, రేపు నియోజక ఆరు మండలాలలో ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు కూడా ఇవల్ల మా ఊళ్ళో మా కార్యకర్తలు అన్నటువంటి సహకారంతో ప్రజలు ఇచ్చిన దీవదార్థతోని మళ్ళీ మేము అన్ని కూడా గెలవబోతున్నాం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఇలా దాన్ని భయంగా పెట్టుకొని చాలా చోట్ల నిన్నటి నుంచి ఇలా చాలా మందికి ఫోన్లు చేయడము, మీరు మా పార్టీలకు రండి, మీరు రండి అని ఇలా ఇల్లంతకుంటలో మనం చూసినాం. చాలా చోట్ల వాళ్ళు లేరు, మా వాళ్ళకే కండవ కప్పి మీరే సర్పంచ్, మీరే జెడ్పీటీసీ, ఇలా అందరు మా కార్యకర్తలే. ఇప్పటికైనా టీఆర్ఎస్ బలమేందో మీరు తెలుసుకోగలిగారు. చాలా చోట్ల ఎక్కువకెక్కువగా మా అభ్యర్థులనే మీ అభ్యర్థులు నిలబెట్టినటువంటి దయనీయమైనటువంటి పరిస్థితి కూడా ఇలా మనం చూసినాము. అయినప్పటికీ కానీ అట్లా కూడా ప్రజలు నమ్మకుండా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థులనే గెలిపించడం అనేది మీరు తెలుసుకుంటే బాగా ఉంటుందని తెలియజేస్తూ ఇలా పాత్రికేయుల మిత్రుల సాక్షిని ఒకటే చెప్తా ఉన్నాను. ఎన్ని ఇబ్బందులకు గురి చేసినా, ఇందిరమ్మ చీరలు వంచినా, నోట్ల కట్టలు వంచినా ఇవ ప్రజలందరూ కూడా అవన్నింటిని కూడా తిరస్కరించి, ముఖ్యంగా మరి గౌరవనీయమైనటువంటి ఎమ్మెల్యే గారు ఏ గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో కూడా ఇట్లాంటి పరిస్థితి కూడా మేము చూడలేదు. పల్లె పల్లెకు బల్పం కట్టుకొని తిరిగిండు, తిరిగితే తిరిగిండు కానీ పోయిన జాడల్లా అక్కడ ఉన్నటువంటి మా అభ్యర్థుల మీద, ఎన్నికల్లో నిలబడ్డటువంటి అభ్యర్థుల మీద చాలా అసభ్యకరమైనటువంటి భాషను వాడడంతో పాటుగా అనేక చోట్ల బెదిరింపులకు గురి చేసినప్పటికీ కూడా ఎక్కడ కూడా వెనుకకు తగ్గకుండా ప్రజలు మేమున్నాం బిడ్డ, తెలంగాణ తీసుకొచ్చిన వాళ్ళు బిడ్డ, మీరు ఖచ్చితంగా మీరున్నప్పుడు గతంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు, గతంలో రసమయి గారు ఉన్నప్పుడు మంచిగా ఉండే బిడ్డ, ఎట్టి పరిస్థితులను కూడా ఒక్కసారి మోసపోయినాం బిడ్డ, గోసపడుతున్నాం బిడ్డ, ఇక ఇప్పుడు చూపిద్దాం బిడ్డ అని చెప్పేసి ఇలా గ్రామాలు గ్రామాలు కూడా చాలా చోట్ల ఏకగ్రీవంగా ఎన్నికైనటువంటి సందర్భం కూడా మనం చూసినాం. ఇల్లంతకుంటలో, మిగతా ఇల్లంతకుంటలో కానీ అక్కడక్కడ కొన్ని చోట్ల ఇలా వాటిని కూడా ఎన్నిక ఏకగ్రీవంగా ఎన్నికైనవి కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఇవి మావే అని చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా మీరు అందరు కూడా చూస్తూ ఉన్నారు. ఇలా చాలా మండలాలలో కేశవపట్నం మండలంలో అయితే మీరు చూసినారు, వాళ్ళ పార్టీ అధ్యక్షులు నిలబడ్డప్పటికీ కూడా చాలా బలమైనటువంటి చాలా మెజార్టీతో గెలిచినటువంటి సందర్భం కూడా మనం చూసినాము. ఇలా కేశవపట్నం మండల పరిస్థితిలో మీరు చూసిరు, వాళ్ళు గెలిచిన ఐదు, మేము గెలిచిన పదిహేడు. అట్లాగే ఇలా మానకొండూరులో కూడా మేము భారీ సంఖ్యలో గెలవడం జరిగినది. అట్లాగే తిమ్మాపూర్లో కూడా వాళ్ళకన్నా అధిక సంఖ్యలోనే మేము గెలవడం జరిగినది. అట్లాగే గన్నేరువరంలో కూడా సరి సమానం గెలవడం జరిగినది. అట్లాగే బెజ్జంకిలో కూడా మేము వాళ్ళకన్నా రెండు ఎక్కువనే గెలవడం జరిగినది. ఇల్లంతకుంటలో ఇట్లా మొత్తం సుమారుగా మా అన్నీ కూడా కొన్ని చోట్ల చాలామంది రెబల్స్ మానల మాకే పోటీ పడ్డట్టుకున్నటువంటి సందర్భంలో కూడా మేము డెబ్బై రెండు వరకు ఇవాళ మా అభ్యర్థులను గెలిపించుకోవడం జరిగినది. ఇది చాలా ముఖ్యంగా దానితో పాటుగా ఈ చిన్న గ్రామాలు, చిన్న చిన్న గ్రామాలు కాకుండా మేజర్ గ్రామ పంచాయతీలు, మేజర్ రెండు వేల ఎబో ఉన్నటువంటి గ్రామ పంచాయతీలు సుమారుగా తొంభై శాతం ఇలా బీఆర్ఎస్ అభ్యర్థులే గెలిచిన విషయాన్ని కూడా మేము చాలా గర్వంగా మేము చెప్పుకుంటా ఉంటున్నాం. పోయి మా కండవ కప్తాము, మేము కౌగలించుకుంటాము, మేము లక్షల రూపాయలు ఇస్తాము అని చెప్పేసి ఇలా కండవ కప్తానో కౌగలించుకుంటానో నీ పార్టీ వాళ్ళు గారు, వాళ్ళంతా మా పార్టీ వాళ్ళు, మా బలమైన వాళ్ళే. నేను అదే చెప్తా ఉన్నాను. ఇప్పటికి కూడా అట్లాంటి పిచ్చి ప్రయత్నాలన్నీ మానుకొని ప్రజలు ఇట్లా తీర్పును గౌరవించుకోవాల్సిందిగా, ఎందుకంటే వాళ్లకు ప్రజలు ఇది వాళ్లకు అనుకూలంగా ఎవరైతే బాగుంటారో వ్యక్తిగతాన్ని చూసి గెలిపించుకున్నదాన్ని, దాని మీద నీ పార్టీల నీ కండువాలు రుద్దే ప్రయత్నం చేయొద్దని ఈ సందర్భంగా కోరుకుంటూ ఇలా గెలుపుతో మాకు మరింత బలాన్ని ఇచ్చినటువంటి మా సర్పంచులందరూ కూడా హృదయపూర్వకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నా. తప్పకుండా ఇలా ప్రజలు ఏ ఉద్దేశంతోనైతే అధికార పార్టీని కాదని ప్రతిపక్ష పార్టీలో ఉన్నటువంటి మా అభ్యర్థిని గెలిపించారో తప్పకుండా ప్రజల వైపు నిలబడతాం. ఇలా కాంగ్రెస్ ఇచ్చినటువంటి వాగ్దానాలు, అధికార పార్టీ ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేరే వరకు కూడా మా సర్పంచులంతా కూడా మేము ప్రజల వైపు నుంచి మేము ప్రశ్నిస్తాం, అవి సాధిస్తాం.